చలికాలంలో దాదాపు ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే కామన్ సమస్య dry skin. చర్మం ఎంత తెల్లగా ఉన్నా సరే పొడి బారడం వల్ల కాంతిహీనంగా కనిపిస్తుంది. పైగా పొడి చర్మం వల్ల దురద, చికాకు వంటివి కూడా అధికంగానే ఉంటాయి. అందుకే dry skin సమస్యను నివారించుకోవడం కోసం తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే fruit mask చాలా అద్భుతంగా సహాయపడుతుంది. వింటర్ లో ఈ ఫ్రూట్ మాస్క్ ను ట్రై చేస్తే dry skin కు గుడ్ బై చెప్పవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ఫ్రూట్ మాస్క్ ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అవకాడో ఆరోగ్యానికే కాదు, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరచడానికి కూడా సహాయపడుతుంది. అవకాడోలో ఉండే హెల్దీ ఫ్యాట్స్ చర్మాన్ని తేమగా మారుస్తాయి. అలాగే విటమిన్ ఈ మరియు విటమిన్ సి వంటి పోషకాలు చర్మానికి పునర్జీవనం కలిగిస్తాయి. అవకాడోను చర్మానికి ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బాగా పండిన ఒక అవకాడో పండును తీసుకొని గింజ తొలగించి లోపల ఉండే పల్ప్ను సపరేట్ చేసుకోవాలి. ఈ పల్ప్ను మిక్సీ జార్లో వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అవకాడో పేస్ట్లో one tablespoon oats powder, one tablespoon పెరుగు, వన్ టేబుల్ స్పూన్ తేనె వేసి అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ముఖానికి, మెడకు అప్లై చేసుకొని ఇరవై నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఆపై చర్మాన్ని వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రెండు రోజులకు ఒకసారి ఈ సింపుల్ అండ్ వండర్ఫుల్ ఫ్రూట్ మాస్క్ను వేసుకుంటే dry skin అన్న మాటే అనరు. ఎల్లప్పుడూ చర్మం తేమగా, కోమలంగా ఉంటుంది. అలాగే చర్మ ఛాయ మెరుగుపడుతుంది. స్కిన్ సూపర్ గ్లోయింగ్గా సైతం మెరుస్తుంది.